Good evening to all and welcome to the session 200 Grammar Rules, Bilingual English and Telugu. మొన్నటి వరకు మీరు 50, ఇప్పటి వరకు 50 రూల్స్ నేర్చుకున్నారండి. ఈరోజు 51 to 60 important rules. And ఈ రూల్స్ చాలా వరకు కంపారిటివ్ యాడ్జెక్టివ్స్ తోటి, యాడ్వర్బ్స్ తోటి వెళ్తాయి. Am I audible? Rule number 51, comparative adjectives సంబంధించి. When two adjectives refer to the same person, we should not use any article before the second adjective. రెండు యాడ్జెక్టివ్స్ కనుక సేమ్ పర్సన్ గురించి రిఫర్ చేస్తున్నాయి అనుకోండి, same person or same thing. Thank you Vishnu, thank you Sridhar. అప్పుడు సెకండ్ యాడ్జెక్టివ్ ముందు మనం ఆర్టికల్ అన్నది యూజ్ చేయకూడదు. We should not use any article before the second adjective. ఇక్కడ చూడండి, he is the chairman and managing director of a company. ఇది నౌన్స్ తోటి కూడా వెళ్తుంది. ఇక్కడ మనకి రెండు నౌన్స్ ఉన్నాయి, చైర్మన్, ఎండి. ఈ రెండు కూడా ఒక వ్యక్తి గురించే, ఒక వ్యక్తికి సంబంధించినవి. He is అంటే ఓన్లీ వన్ పర్సన్. ఇక్కడ రెండు కూడా ఒక వ్యక్తి గురించి కాబట్టి సెకండ్ నౌన్ ముందు ఆర్టికల్ యూజ్ చేయకూడదు. ఎగ్జామ్లో ఎలా ఇవ్వచ్చు అంటే చాలాసార్లు ఇవ్వటం జరిగింది. He is the chairman and the managing director of a company, అది wrong. He is the chairman and MD of a company, అప్పుడు కరెక్ట్. ఇక్కడ she is the cleverest and జనరల్గా మనం సూపర్లేటివ్ ఫామ్కి the use చేస్తాం. The tallest, the biggest, the cleverest, the bravest. ఈ రెండు యాడ్జెక్టివ్స్ కూడా ఒక వ్యక్తి గురించే, షీ. ఇక్కడ రెండు యాడ్జెక్టివ్స్ ఒక వ్యక్తి గురించి మాట్లాడుతున్నప్పుడు రెండో యాడ్జెక్టివ్ ముందు ఆర్టికల్ అన్నది యూజ్ చేయకూడదు. She is the cleverest ఇక్కడ యూజ్ చేయాలి, అండ్ the bravest అనకూడదు, and bravest in the group. ఇది చాలా ఇంపార్టెంట్ రూల్ అండి, చాలాసార్లు ఇవ్వటం జరిగింది. కాకపోతే ఇక్కడ ఎలా ఉంటుందంటే, ఒకసారి రాధాకృష్ణన్, సర్వేపల్లి రాధాకృష్ణన్ గురించి Bank Exams లో ఈ రూల్ బేస్ చేసుకుని క్వశ్చన్ ఇవ్వటం జరిగింది. సో కాంటెక్స్ట్ ఫెమిలియర్ అయితే ఈజీ, కొద్దిగా అన్ఫెమిలియర్ కాంటెక్స్ట్ అయ్యి లెందీ సెంటెన్స్ అయితే కొద్దిగా కష్టం అవుతుంది. You got to be careful. Rule number 52, when we compare two qualities of a person, ఇక్కడ మనం రెండు qualities of the same person compare చేస్తున్నాం అనుకోండి, అప్పుడు we should use both the adjectives in the positive form and before the first adjective we should use more.
అంటే రెండు యాడ్జెక్టివ్స్ కనుక కంపేర్ చేస్తుంటే మనం రెండు qualities of the same person we are comparing. అప్పుడు రెండు యాడ్జెక్టివ్స్ కూడా పాజిటివ్ ఫామ్లో ఉండాలి. ఫస్ట్ యాడ్జెక్టివ్ ముందు మోర్ అన్న వర్డ్ యూజ్ చేయాలి. ఎగ్జాంపుల్ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. He is more clever than diligent. Clever, cleverer, cleverest, ఇది positive form. Diligent, more diligent, the most diligent, ఇది కూడా పాజిటివ్ ఫామ్. రెండు యాడ్జెక్టివ్స్ పాజిటివ్ ఫామ్లో ఉన్నాయి. అండ్ ఫస్ట్ దాని ముందు ఇది ఫస్ట్ది, ఇది సెకండ్ది. రూల్ ఏం చెప్తుంది మనకి? ఫస్ట్ దాని ముందు మోర్ అన్న వర్డ్ యూజ్ చేయాలి. He is more clever than diligent. అలాగే ష్రూడ్, ఇంటెలిజెంట్, ఇవి పాజిటివ్ ఫామ్స్. ఈ ఫస్ట్ దాని ముందు మనం మోర్ అన్న వర్డ్ యూజ్ చేయాలి. She is more shrewd than intelligent, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రెండు sentences correct. Exactly. She is more intelligent than beautiful. Very good Vishnu. Rule number 53, adverb సంబంధించి మీలో చాలామందికి తెలిసి ఉండొచ్చు. మన ఇంగ్లీష్లో అడ్వర్బ్స్ ఎలా ఫామ్ చేస్తామంటే యాడ్జెక్టివ్స్కి ఎల్వై యూజ్ చేసి, అంటే sudden, suddenly. In English we usually form adverbs by adding ly to adjectives. అది general rule. Almost all adverbs యాడ్జెక్టివ్స్కి LY పెడితే అది యాడ్వర్బ్గా, ఎల్వై యాడ్ చేస్తే యాడ్వర్బ్గా మారుతుంది. కానీ ఇంగ్లీష్లో మనకి రూల్స్ ఉన్నాయి, ఎక్సెప్షన్స్ ఉన్నాయి. However, some adverbs have the same form as adjectives. కాకపోతే కొన్ని యాడ్వర్బ్స్కి యాడ్జెక్టివ్ ఫామ్సే ఉంటాయన్నమాట. అవేంటంటే ఫాస్ట్, హార్డ్, లౌడ్, ఎర్లీ. ఇవి ఇందులో రెండు చాలా ఇంపార్టెంట్. ఫాస్ట్ ఒకటి, హార్డ్ ఒకటి. చాలాసార్లు ఎగ్జామ్లో ఇవ్వటం జరిగింది. లౌడ్, లౌడ్లీ అని కూడా అనొచ్చు. It is a fast train. ఇక్కడ ట్రైన్ అనేది నౌన్, ఫాస్ట్ అనేది adjective. The train went fast yesterday. How did the train go fast? ఇక్కడ వర్బ్ అన్నది వెంట్ వర్బ్. దానిపైన మన how did the train go అంటే ఫాస్ట్ అంటే ఏంటి? అడ్వర్బ్. ఇది హౌ అన్న క్వశ్చన్ ఆన్సర్ చేస్తుంది కాబట్టి adverb of manner. Adverb of manner. Same word fast train అన్నప్పుడు యాడ్జెక్టివ్, వెంట్ ఫాస్ట్ అన్నప్పుడు adverb. It is a hard nut. Nut అన్నది నౌన్, హార్డ్ అన్నది యాడ్జెక్టివ్. He works hard. ఆయన ఎలా వర్క్ చేస్తారు? వర్క్ అన్నది verb. How does he work? Hard. ఇక్కడ హార్డ్ అన్నది మనకి adverb.
కాకపోతే ఇక్కడ ఇంకొక వర్డ్ గుర్తు తెచ్చుకోవాలి మీరు. మనకి ఇంకొక వర్డ్ ఉంది, హార్డ్లీ. హార్డ్లీ అనేది ఓన్లీ అడ్వర్బ్, దీనికి నెగటివ్ కానోటేషన్ ఉంది. ఎగ్జాంపుల్ చూడండి, he hardly works అంటే అర్థం ఏంటో చెప్పండి, పాజిటివా నెగటివా? He hardly works అంటే doesn't work in the real sense అని చెప్పి నెగటివ్ కానోటేషన్ మాట. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ వర్డ్. కాంటెక్స్ట్ బట్టి వాళ్ళు రాంగ్ వర్డ్ ఫామ్ యూజ్ చేయొచ్చు. హార్డ్ అన్నది పాజిటివ్ అడ్వర్బ్, హార్డ్లీ అనేది నెగటివ్ అడ్వర్బ్. ఆ డిఫరెన్స్ తెలియాలి మీకు. Rule number 54, position of adverb సంబంధించి మనకు ఒక 5 రూల్స్ ఉన్నాయి. ఈ 5 రూల్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇందులో మొదటిది ఏంటంటే అడ్వర్బ్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ. మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అడ్వర్బ్స్ ఉన్నాయి. రెగ్యులర్ క్లాసెస్లో కాన్సెప్ట్ చెప్పినప్పుడు అది చెప్తాం. అడ్వర్బ్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ అన్నవి how often అన్న క్వశ్చన్ ఆన్సర్ చేస్తాయి. She always comes in time. How often does she come in time? Always. Always అన్నది అడ్వర్బ్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ. ఈ ఎగ్జాంపుల్స్ ఏంటంటే always, often, regularly, repeatedly, usually. ఇక్కడ పొజిషన్ గురించి మాట్లాడినప్పుడు adverbs of frequency they come between the subject and the verb. ఇది ఫస్ట్ రూల్ అని పెట్టుకోండి. Rule number 54, he always comes in time. ఇక్కడ సబ్జెక్ట్ ఏంటండి? He comes verb, మధ్యలో అడ్వర్బ్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ ఉంది. They often go there, they subject, go verb, మధ్యలో adverb of frequency. He usually meets his friends in the evenings. He subject, meets verb, మధ్యలో మనకి అడ్వర్బ్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ. ఈ పొజిషన్ చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు ఎగ్జామ్స్లో ఇవ్వటం జరిగింది. రూల్ నెంబర్ 55, ఇది కూడా అడ్వర్బ్ సంబంధించి. If there are 2 or 3 verbs in a sentence, adverbs of frequency come after the first verb. ఒక సెంటెన్స్లో మనకి 2-3 వర్బ్స్ ఉన్నాయనుకోండి, హెల్పింగ్ వర్బ్స్ అవ్వచ్చు, యాక్షన్ వర్బ్స్ అవ్వచ్చు. జనరల్గా helping verb plus action verb combination ఉంటుంది. అప్పుడు అడ్వర్బ్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ అనేది ఫస్ట్ వర్బ్ తర్వాత యూజ్ చేయాలి. ఎగ్జాంపుల్ చూడండి, she has always come in time. ఇది ఫస్ట్ వర్బ్, ఇది సెకండ్ వర్బ్. మనం రెండు వర్బ్స్ ఉన్నప్పుడు ఫస్ట్ దాని తర్వాత అడ్వర్బ్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ యూజ్ చేయాలి. అందుకని ఆల్వేస్ ఇక్కడ ఉన్నది. He has first verb, argued second verb. ఈ ఫస్ట్ వర్బ్ తర్వాత మనకి adverb of frequency often. He has often argued with his superior. They have always completed the work in time. They అన్నది మనకి సబ్జెక్ట్ అయితే ఇక్కడ మనకి have first verb, completed second verb. First verb తర్వాత అడ్వర్బ్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ యూజ్ చేయాలి.
He has often been questioned by them. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, చాలాసార్లు ఇవ్వటం జరిగింది. హ్యాస్ అనేది ఫస్ట్ వర్బ్, బీన్ అన్నది సెకండ్ వర్బ్, ఇవి హెల్పింగ్ వర్బ్స్, అండ్ క్వశ్చన్ అన్నది third verb, main or action verb. కానీ రెండు రెండు కంటే ఎక్కువ వర్బ్స్ ఉంటే మనం అడ్వర్బ్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ ఫస్ట్ దాని తర్వాత యూస్ చేయాలి. దాన్ని బట్టి ఇక్కడ మనకి అడ్వర్బ్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ ఎక్కడున్నదండి? ఎగ్జామ్లో ఎలా ఇస్తారంటే he has been often questioned by them, లేదు అంటే he has been questioned often by them, అవన్నీ రాంగ్ మాట. ఫస్ట్ దాని తర్వాత మనం అడ్వర్బ్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ యూస్ చేయాలి. రూల్ నెంబర్ 56, ఇది కూడా పొజిషన్ సంబంధించి. Adverbs of frequency come after the helping verbs. మనకి హెల్పింగ్ వర్బ్స్ దగ్గర దగ్గర 20 ఉన్నాయి. ఈ హెల్పింగ్ వర్బ్స్ తర్వాత అడ్వర్బ్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ వస్తాయి. ఎగ్జాంపుల్ చూడండి, is, are, is, ఇవన్నీ హెల్పింగ్ వర్బ్స్. వీటి తర్వాత మనం అడ్వర్బ్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ యూజ్ చేయాలి. She is always in time, she is always punctual, they are usually late, ఇవన్నీ adverbs of frequency. He is often disturbed by them, helping verb తర్వాత adverb of frequency. But rule number 56లోనే మనకు ఒక ఎక్సెప్షన్ ఉంది, ఇది చాలా ఇంపార్టెంట్ మాట. హవెవర్ అన్నది కాంట్రాస్టింగ్ ఇన్ఫర్మేషన్ మనకి ఇంట్రడ్యూస్ చేస్తుంది. రూల్ ఏంటి ఇక్కడ? హెల్పింగ్ వర్బ్స్ తర్వాత అడ్వర్బ్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ యూజ్ చేయాలి. దగ్గర దగ్గర 20 హెల్పింగ్ వర్బ్స్ ఉన్నాయి, కానీ రెండు హెల్పింగ్ వర్బ్స్ మటుకు వాటి ముందు తీసుకుంటే అడ్వర్బ్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీని, తర్వాత కాదు. She is always, ఇక్కడ చూడండి, she is always in time, తర్వాత వచ్చింది మనకి అడ్వర్బ్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ. బట్ ఇక్కడ మనకి have to, use to, ఇవి రెండు మటుకు adverbs of frequency before them, వాటి ముందు యూజ్ చేయాలి. They always have to go to office on foot. Have to అన్నది హెల్పింగ్ వర్బ్, దాని ముందు మనం యూజ్ చేయాలి, తర్వాత యూజ్ చేయకూడదు. ఇది చాలాసార్లు ఇవ్వటం జరిగింది. We always use to swim on Sundays. Use to అది కూడా హెల్పింగ్ వర్బ్, దాని ముందు మనం అడ్వర్బ్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ యూజ్ చేయాలి. He always have to be there before noon. ఇది హ్యాస్ టు బి ఉండాలండి ఇక్కడ. He always has to be there before noon. Have to third person singular అయితే has to. He has to be there before noon, ఇక్కడ హ్యాస్ టు, కానీ దాని ముందు మనం ఆల్వేస్ యూజ్ చేయాలి. He always has to be there before noon. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ రూల్. ఇప్పుడు రూల్ నెంబర్ 57, ఒక సెంటెన్స్లో మీరు మూడు adverbs of manner, place, time ఈ మూడు యూజ్ చేయాల్సి వస్తే అప్పుడు కరెక్ట్ ఆర్డర్ ఏంటంటే MPT, manner, place, time. ఈ మేనర్ అనేవి హౌ అన్న క్వశ్చన్ ఆన్సర్ చేస్తాయి.
ప్లేసు వేర్ అన్న క్వశ్చన్ ఆన్సర్ చేస్తాయి, when time అన్న క్వశ్చన్ ఆన్సర్ చేస్తాయి. She sang a song melodiously in the temple last night. ఇక్కడ she sang a song, verb ఏంటంటే శాంగ్. ఇది హౌ అన్న ప్రశ్న వేసుకుంటే melodiously, first position manner. Where అన్న ప్రశ్న వేసుకుంటే in the temple, adverbial phrase of place. When అన్న ప్రశ్న వేసుకుంటే లాస్ట్ నైట్, టైం. సో ఇక్కడ ఆర్డర్ ఏమొచ్చింది మనకి? Manner, place, time. But ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఉంది. ఏంటంటే మీరు ఎగ్జామ్ తీసుకోబోయే ముందు certain things you have to be very good. అందులో మొదటిది ఏంటంటే ఒక సెంటెన్స్ చదివినప్పుడు ఆ సెంటెన్స్లో ఉన్న ప్రతి వర్డ్ పార్ట్ ఆఫ్ స్పీచ్ మీరు చెప్పగలగాలి. Now try to attempt. She part of speech ఏంటండి? ప్రొనౌన్ అని ఎవరైనా చెప్తారు. ఏ టైప్ ఆఫ్ ప్రొనౌన్ చెప్పగలగాలి, అది required depth. Third person singular, personal pronoun, third person singular. Sang అన్నది వర్బ్, ఎవరైనా చెప్పగలుగుతారు. బట్ రెగ్యులరా ఇర్రెగ్యులరా? Try to respond. Sing, sang, sung అంటే ఇర్రెగ్యులర్ వర్బ్. ట్రాన్సిటివా ఇంట్రాన్సిటివా? She sang a song, she sang what? Song. అది ఆబ్జెక్ట్ ఉంది అంటే ట్రాన్సిటివ్ వర్బ్. అది చెప్పగలిగితే you are ready for the exam మాట. ఏ అన్నది ఆర్టికల్, సాంగ్ అన్నది noun. A type of noun అది? కాంక్రీటా అబ్స్ట్రాక్టా? Abstract noun. Song అనేది కాన్సెప్ట్ అంతే. Melodiously adverb of manner, irregular, transitive. Very good Vishnu. And Pandu also says in the temple అన్నది adverbial phrase of place, last night అన్నది టైం, ఎంపీటీ. ఇది చాలా ఇంపార్టెంట్ మాట. He ran quickly across the street. ఇవి వర్బ్ తర్వాత వస్తాయన్నమాట. Adverbs of manner, place, time ఎక్కడ వస్తాయంటే వర్బ్ తర్వాత. వర్బ్ తర్వాత మనకి manner, place, time. This is the order. He ran, how did he run? Quickly. మనకి వర్బ్ తర్వాత ఉన్నది. ఇక్కడ she sang అలాగా మెలోడియస్లీ, వర్బ్ తర్వాతే ఉన్నాయి అవన్నీ కూడా. They met the director at his residence yesterday. Met అనేది వర్బ్ అండ్ దాని తర్వాత చివరిలో మనకి అడ్వర్బ్ ఆఫ్ టైం ఉంది. అన్ని అడ్వర్బ్ ఈ మూడు కూడా వర్బ్స్ తర్వాత వస్తాయి. కరెక్ట్ ఆర్డర్ ఏంటంటే మేనర్, ప్లేస్, టైం. ఇది కూడా ఇంపార్టెంట్. మనకి rule number 58, double negatives. We should not use two negative words or expressions in the same clause.
టూ క్లాజెస్లో ఒక దాంట్లో ఒకటే యూస్ చేయాలి. సెంటెన్స్లో రెండు యూస్ చేయొచ్చు, ఇంకా ఎక్కువే యూస్ చేయొచ్చు. ఒక క్లాజ్లో రెండు యూస్ చేయకూడదు. If you use, they are known as double negatives. ఒకే క్లాజ్లో మీరు రెండు నెగటివ్ ఎక్స్ప్రెషన్స్ యూస్ చేస్తే దాన్ని మనం డబుల్ నెగటివ్స్ అంటాం. అవి యాక్సెప్టబుల్ కాదు, అవి wrong. Double negatives are not grammatically correct. ఇవి కామన్ ఎర్రర్స్. స్లాంగ్ అంటే language in usage but not standard. కొంతమంది ఇంగ్లీష్ మూవీస్లో ఇలాంటి సెంటెన్సెస్ యూజ్ చేస్తారు. I haven't found, haven't అన్నది నెగటివ్, నోవేర్ అనేది నెగటివ్. అప్పుడు సెంటెన్స్ రైట్ ఆర్ రాంగ్గా చెప్పండి, రాంగ్. ఇక్కడ కరెక్ట్ వర్డ్ ఏం యూజ్ చేయాలంటే నోవేర్ యూజ్ చేయకూడదు, ఎనీవేర్ అని యూజ్ చేయాలి. I haven't found that anywhere. అలాగే I don't అన్నది నెగటివ్, నో అన్నది నెగటివ్, డబుల్ నెగటివ్స్ రాంగ్. ఇక్కడ I don't have no ప్లేస్లో I don't have any money అని యూజ్ చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అన్లెస్ అన్నది it expresses a condition, అది నెగటివ్ వర్డ్. ఆల్రెడీ ఇక్కడ ఒక నెగటివ్ వర్డ్ ఉంది, డోంట్ అనేది నెగటివ్ ఎక్స్ప్రెషన్. అప్పుడు ఈ క్లాజ్లో ఇది dependent clause, you will not get success అనేది మెయిన్ క్లాజ్. ఇక్కడ యూజ్ చేయొచ్చు, ఇక్కడ ఒకటే యూజ్ చేయాలి. ఇక్కడ unless you don't work hard, don't అన్నది యూజ్ చేయకూడదు. అప్పుడు కరెక్ట్ సెంటెన్స్ ఎలా వెళ్తుంది? Unless you work hard you will not get success. Unless అంటే if you don't అని చెప్పి. ఇక్కడే మీరు అంటిల్, టిల్ ఇవి గుర్తు తెచ్చుకోవాలి. నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. అన్లెస్ అన్నది కండిషన్ ఎక్స్ప్రెస్ చేస్తుంది, అంటిల్, టిల్ ఇవి టైంని ఎక్స్ప్రెస్ చేస్తాయి. ఇవి కూడా నెగటివ్ వర్డ్సే. ఈ మూడు negative words. Until, till no difference. 17th సెంచరీలో until అన్న వర్డ్ ఫస్ట్ వాడుకలోకి వచ్చింది. నెమ్మదిగా మోడర్న్ టైమ్స్కి వచ్చేటప్పటికి అంటిల్ అనేది టిల్గా మారింది. మీనింగ్ వైజ్ నో డిఫరెన్స్, ఏదైనా యూజ్ చేయొచ్చు. రూల్ నెంబర్ 59, ఓన్లీ అన్న వర్డ్ చాలామంది రాంగ్గా యూజ్ చేస్తారు. Position point of view, the adverb only should come before the word it describes. ఈ ఓన్లీ అన్న వర్డ్ ఎక్కడ రావాలంటే దేన్నైతే డిస్క్రైబ్ చేస్తుందో దాని ముందు ఓన్లీ అన్న వర్డ్ యూజ్ చేయాలి. He has solved only 3 problems. చాలామంది ఏమంటారంటే he has solved 3 problems only, అది wrong. He has solved how many problems? Only 3 problems. అలాగే they have met only 2 delegates. They have met 2 delegates only, wrong. They have met only 2 delegates. We have bought only 5 apples. We have bought 5 apples only. చాలామంది అలా అంటారు, అది కామన్ ఎర్రర్. మనం ఓన్లీ అన్నది అది దేనైతే డిస్క్రైబ్ చేస్తుందో దాని ముందు యూజ్ చేయాలి.
ఇది చాలా ఇంపార్టెంట్ అండి. రూల్ నెంబర్ 60 చాలా ఎగ్జామ్స్లో ఇవ్వటం జరిగింది. చాలా తక్కువ మంది ఆన్సర్ చేయగలుగుతారు. Seldom or never. Seldom అంటే మీనింగ్ ఏంటంటే rarely. Rarely or never. We can use seldom or never, seldom if ever. ఈ రెండు ఎక్స్ప్రెషన్స్ కరెక్టే. The expression seldom or ever is not correct. ఇది రాంగ్ ఎక్స్ప్రెషన్. మూడు ఎక్స్ప్రెషన్లో రెండు కరెక్ట్, ఒకటి రాంగ్. ఏది రాంగ్ ఎక్స్ప్రెషన్ అంటే seldom or ever. Those products are sold seldom or never over here. Correct. They are made seldom if ever in that village. They are made rarely if at all, if ever in that village. ఇది కూడా కరెక్టే, సెల్డమ్ if ever. ఇవండి ఈరోజు 10 రూల్స్, చాలా ఇంపార్టెంట్ రూల్స్. అండ్ జనరల్గా మీరు ఇప్పుడు 10 రూల్స్ చెప్పడం పెద్ద ఇష్యూ కాదు, ఎన్ని గుర్తుపెట్టుకుంటారన్నది $1 మిలియన్ క్వశ్చన్. ఒకే సెషన్లో 200 రూల్స్ కూడా చెప్పవచ్చు, మ్యారథాన్ సెషన్ అని చెప్పి. But it doesn't serve any purpose. Views కోసం చేయాలి తప్ప learning point of view not advisable. తక్కువ నేర్చుకున్నా నేర్చుకున్నది గుర్తుపెట్టుకోవటమే important exam point of view. ఎంత నేర్చుకున్నాం అన్నది ప్రశ్న కాదు, ఎంత గుర్తుందన్నది కూడా ప్రశ్న కాదు, ఎంత తొందరగా రికలెక్ట్ చేసుకోగలమన్నది ప్రశ్న. మీరు ఎంతో నేర్చుకుంటారు, ఎగ్జామ్లో క్విక్గా రికలెక్ట్ చేసుకోగలగాలి. అప్పుడు కొద్ది కొద్దిగా నేర్చుకుంటూ వెళ్ళాలి తప్ప ఒకేసారి బోల్డ్ నేర్చుకుంటే ఏది గుర్తుండదు. సో ఈ 10 రూల్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇందులో కొన్ని కంపారిటివ్ యాడ్జెక్టివ్ సంబంధించి, కొన్ని అడ్వర్బ్స్ సంబంధించి వెరీ ఇంపార్టెంట్. టైం స్పెండ్ చేసి గుర్తుపెట్టుకోండి. That's all for today. Thanks a lot for being with me till the fag end of the session. And do remember to subscribe and share. I will see you.